Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములను తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్ని ఈ రోజున ప్రభు మనకు అనుగ్రహించారు. అందుకని ఉదయాన్నే లేచి ప్రభువును స్తుతించారా? ఆయన నామాన్ని మహిమపరిచారా? ప్రతిరోజు కూడా ప్రభుకు మనం కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ప్రతిదినం కూడా ఈ వాగ్దానముల ద్వారా మీరు దీవింపబడుతున్నారని, బలపరచబడుతున్నారని, మేలు పొందుకుంటున్నారని మేము విశ్వసిస్తూ నమ్ముచున్నాం. ఈ రోజును కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానపు వాక్కు యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. హల్లెలూయా. ప్రస్తుతం మన జీవితాలలో శాంతి లేదు. ఉన్న సమస్యలను బట్టి, ఉన్న పోరాటాలను బట్టి, శ్రమలను బట్టి, ఇరుకులు ఇబ్బందులను బట్టి మనశ్శాంతి కరువైపోయింది. రేపు పొద్దున్న లేచి డబ్బులు కట్టాలి, అప్పు కట్టాలి, డబ్బులు లేవు చేతిలో, మనశ్శాంతి లేదు. జీవితంలో నీ పక్క వారికి, నీ స్నేహితులకు ఉద్యోగాలు వస్తున్నాయి, నీకు ఇంకా ఉద్యోగం రాలేదు, ఇంకా సెటిల్మెంట్ అవ్వలేదు. సో నీకంటే చిన్న పిల్లవాళ్ళు, చిన్నవారు వృద్ధిలోకి వస్తున్నారు, నీ జీవితంలో ఆశీర్వాదం అభివృద్ధి లేదు. సో నిద్ర పడడం లేదు, మనశ్శాంతి లేదు, శాంతి లేదు. మనుషుల వైపు చూస్తున్నావు, మనుషుల దగ్గరికి పరిగెత్తి చేయి చాపుతున్నావు, మనుషుల్ని నమ్ముకొని మనుషులపై ఆధారపడి మనుషులపైన ఆనుకుంటున్నావు. మనుషులు ఎవరు కూడా నీ సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వలేరు. మనుషులపై ఆనుకుంటే నీకు శాంతి సమాధానం దొరకదు. యేసుక్రీస్తు ప్రభువారి మీద నువ్వు ఆధారపడితే, ఆయన మీద నువ్వు ఆనుకున్నప్పుడు ఆయన పక్కకి తొలగిపోడు. ఆయన పక్కకి నేను చేయలేనని చెప్పేసి మాట మార్చేసి పక్కకి జారిపోడు. ఆయన ఎప్పుడూ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నీతోనే ఉంటాడు, నీ పక్షమునే ఉంటాడు. ఆయన మీద ఆనుకో, ఆయన నమ్మవచ్చు. ఆయన మీద నువ్వు ఆనుకొని పూర్ణ శాంతిని పొందు. ఇక నీ సమస్యల గురించి ఆలో ఆలోచించాల్సిన పని లేదు. ఇక నీ పోరాటాల గురించి, నీకు కావాల్సిన దాని గురించి ఇక నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. ఆయనపై ఆనుకొని, ప్రభువా ఇక నీపై ఆనుకున్నాను, మనుషులపై ఇన్ని రోజులు ఆధారపడ్డాను కానీ వారు నన్ను మోసం చేశారు, పక్కకు వెళ్ళిపోయారు, చేస్తా అని చేయలేదు ప్రభువా, మాట ఇచ్చారు కానీ మాట తప్పారు, కానీ ఇప్పుడు నేను నీ పైన ఆనుకుంటున్నాను, నీవే నాకు ఆధారమని ఆయన పైన అలా మీరు ఆనుకోండి, ఆయనపై ఆధారపడండి. వెంటనే ఆయన నీ సమస్యలు తన చేతిలోకి తీసుకుంటాడు. ఆయన నీ సమస్యలకు ముగింపునిస్తాడు. నువ్వు కోరుకున్నది నీకు అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పూర్తిగా నింపుతాడు. ప్రశాంతంగా నిద్రపోక ఎన్నో రాత్రులు అయి ఉండొచ్చు. ఎందుకంటే నీ సమస్యలు నిద్ర పట్టుకోకుండా చేస్తుంటాయి. నీ పోరాటములు నెమ్మది లేకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, కడుపు నిండా తినకోకుండా, అసలు ఆకలి అంటే ఏంటో తెలియకోకుండా కూడా చేస్తాయి. అయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీవు నా పైన ఆనుకుంటే నీకు శాంతినిస్తాను, ప్రశాంతతనిస్తాను, ప్రశాంతంగా నీకు నిద్ర పడుతుంది. నువ్వు హాయిగా పడుకుంటుంటే నీకు కావలసినవన్నీ కూడా నీకు ఇవ్వబడతాయి. ఆయన ప్రియులు నిద్రిస్తూ ఉంటేనంట ఆయన వారికి కావలసినవన్నీ సమకూరుస్తాడు.
మనుషులు నీ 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 నీతో ఉంటారు కానీ నీకు సహాయం చేస్తా అంటారు, కానీ సహాయం చేయకపోవచ్చు, చేయి వెనక్కి తీసుకోవచ్చు, మాటను వెనక్కి తీసుకోవచ్చు. కానీ నీ దేవుడు అలాంటి వాడు కాదు. నీకు మాట ఇచ్చి నెరవేరుస్తాడు. నువ్వు ఆయన నమ్ముకుంటే ఆయన తప్పకుండా నీ జీవితంలో మేలు చేస్తాడు. నువ్వు ఆయనకి ఏదైతే చెప్తావో, ఇది చేయి ప్రభా, ఇది నువ్వు చేస్తావో నమ్ముచున్నాను ప్రభా అని ఆయన చేతులకైతే అప్పగించి చెప్తావో ఆయన తప్పక దాన్ని చేసి నెరవేరుస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి పూర్తిగా ఆయన పైన ఆనుకుంటావా? ఇక మనుషులపై ఆనుకోకు, మనుషులపై ఆధారపడకు, ఆయనపై ఆనుకొని సమస్యలన్నీ ఆయన చేతిలో పెట్టి ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్నటువంటి వాళ్ళు కుటుంబ సమస్యలు బట్టి అయ్యా చాలా నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకోకుండా, నిద్ర లేకోకుండా, నిద్ర కరువై, ఆకలి కరువై నెమ్మది లేని జీవితాలు జీవిస్తున్నారయ్యా. కన్నీటితో బ్రతుకుతున్నారు, భయం భయముగా జీవిస్తున్నారు ప్రభా. ఇప్పుడే మేము నీపై ఆనుకుంటున్నాం, మా సమస్యలన్నీ నీ భుజముల మీద వేస్తున్నాం. కనికరించి ప్రభా, అయ్యా అద్భుతము చేయను ఆయన. ఎక్కడా కూడా ఎవరు కూడా మోసగింపబడొద్దు, నష్టమును చూడొద్దు, దీవెన పొందాలి, ఆశీర్వాదం పొందాలి. నీపై ఆనుకుంటుండగా పూర్ణ శాంతిని, మనశ్శాంతిని, నెమ్మదిని ఇప్పుడే వారి హృదయంలో నింపుమని ప్రార్థిస్తున్నాను. వారి హృదయములలో నింపుమని ప్రార్థిస్తున్నాను. శాంతి సమాధానములతో నింపుమని ప్రార్థిస్తున్నాను. నెమ్మది కలుగునుగాక. ప్రతి కన్నీరు తుడవబడాలి. నెమ్మది లేకోకుండా, శాంతి లేకోకుండా తత్తరిల్లుతూ భయపడుతూ అయా బిడియంతో భయముతో ఉన్న ప్రతి హృదయములు ధైర్యపరచండి, నెమ్మదితో నింపి ఆశీర్వదించి గొప్ప కార్యములు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you. Praise the Lord.